వరంగల్ సమగ్రాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని రాష్ట్ర పర్యావరణ, అటవీ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. గురువారం సాయంత్రం హన్మకొండ జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారిక పర్యటన నేపథ్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాదు నుండి నేరుగా హెలికాప్టర్ ద్వారా వరంగల్ టెక్స్టైల్ పార్కుకు చేరుకుంటారని చెప్పారు. టెక్స్టైల్ పార్కులో ఫోటో ఎగ్జిబిషన్ను సీఎం పరిశీలిస్తారని చెప్పారు. వరంగల్ టెక్స్టైల్ పార్కు సందర్శన అనంతరం పూర్వ సెంట్రల్ జైలు ప్రాంతంలో నూతనంగా నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని పరిశీలిస్తారని అన్నారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ పనులపై అధికారులతో సీఎం సమీక్షిస్తారని కొండా సురేఖ చెప్పారు. అనంతరం హన్మకొండ జిల్లా కలెక్టరేట్కు చేరుకొని అభివృద్ధిపై మంత్రులు, ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సీఎం సమీక్షిస్తారని కొండా సురేఖ చెప్పారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ముందుగా ముఖ్యమంత్రి గారు 1 వరకు, 12 అక్కడ స్టార్ట్ అవుతారు హైదరాబాద్ నుంచి. 1 వరకు టెక్స్టైల్ పార్క్ లో ల్యాండ్ అవుతారు. టెక్స్టైల్ పార్క్ లో అక్కడ ఉన్నటువంటి పనులను పరిశీలించి, మరి దాని గురించి పూర్తిగా అక్కడ అవగాహన పరుచుకున్న తర్వాత అక్కడ కొంత ఫోటో ఎగ్జిబిషన్ కానీ ప్లాంటేషన్ అనేది రెండు కార్యక్రమాలు పెట్టాము. ఆ తర్వాత మరి రోడ్డు వారు వస్తూ వస్తూ మరి మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఆగి ఆ హాస్పిటల్లో జరుగుతున్న పనులు కానీ ఎందుకు మరి ఆలస్యం అవుతా ఉంది, ఎంత త్వరగా దాన్ని ఓపెనింగ్ చేసి మరి ప్రజలకు అంకితం చేయాలనే విషయం మీద కన్సర్న్ ఏజెన్సీ వాళ్ళతోటి మాట్లాడి తెలుసుకొని, మరి ఆ తర్వాత డైరెక్ట్ గా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ రివ్యూ ఏర్పాటు చేసి ఈ ఎజెండా ఐటమ్స్ మీద వారు రివ్యూ చేసినాక వారు నిర్ణయాలు తీసుకొని, ముఖ్యంగా గతంలో ఎలక్షన్ సమయంలో వచ్చినప్పుడు.